ఇసుక వ్యాపారం చేస్తున్నామంటూ మా కుటుంబంపై దుష్ప్రచారం చేస్తున్నారు. అలాంటి రూమర్స్ నమ్మవద్దు. అలాగే కూటమి పార్టీల్లోనూ కుట్రలు చేసుకుంటున్నారు. సమస్యలు ఉంటే సామరస్యంగా పరిష్కరించుకుందాం, కానీ పరుల ముందు పలుచన కావద్దని హితవు పలికారు అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం MLA మిరియాల శిరీషాదేవి. కాగా ఎటపాక మండలం నెల్లిపాక గ్రామంలో జరిగిన మా మంచి ప్రభుత్వం ప్రజావేదిక సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న MLA పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అవేమిటో వారి మాటల్లోనే వినండి.
మనకి విజయవాడలో కేంద్ర కార్యాలయం ఉంది. అక్కడ ఒక కంప్లైంట్ వెళ్ళింది. ఈ గుండాలకు మీటింగ్ వచ్చాను కానీ నేను ఇక్కడ ఇసుక ర్యాంకులు కూడా ఎక్కడున్నాయో ఏంటో కూడా నాకు తెలియదు, అంటే ఏంటో కూడా నాకు తెలియదు. కానీ కొందరు వైసీపీ పిచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నాకే కాదు మా ఆయన గారు అయితే రావడం ఇదే మొదటిసారి ఇక్కడికి. ఏం చేశారంటే వైసీపీ వాళ్ళు ఎవరో ఒక కాంట్రాక్టరు అక్కడ గుట్టలు వేస్తే ఎప్పటి నుంచో ఆ గుట్టలు అక్కడ ఉన్నాయంట, నాకు చూడలేదు ఉన్నాయంట. ఆ గుట్టలు ఒక వీడియో తీసి ఎమ్మెల్యే గారు ఆయన ఈ గుట్టలన్నీ దేవించేసి రోజుకి 60 ట్రిప్పులు వెళ్ళిపోతా ఉంది అని బ్యాడ్ ప్రచారం చేశారు. ఈలోపు వాళ్ళు ఎవరు చెప్పిన నమ్మరు కదా, కలెక్టర్ గారికి ఎంక్వైరీ చేస్తే ఆ గుట్టలు స్టార్టింగ్లో ఎంతైతే ఉందో ఇప్పుడు కూడా కొలిచినప్పుడు అంతే ఉంది. రిపోర్ట్ కరెక్ట్గా అక్కడికి వెళ్ళింది. ఫేక్ అంటే కావాలని ఎమ్మెల్యే గారి మీద ఇలా రూమర్స్ చేస్తూ ఉన్నారు. ఇలా ఎన్ని విమర్శలు వచ్చినా ఇందాక అంకుల్ చెప్పినట్టు విమర్శలు వస్తేనే మనం ఎదుగుతున్నామని, మన మీద ఏడుపు ఎక్కువైతేనే వీళ్ళు ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు కాబట్టి ఇలా లేనిపోని పుకార్లన్నీ వస్తూ ఉన్నాయి. కాబట్టి నేను ఒకటే తెలియజేయాలనుకుంటా ఉన్నాను, దయచేసి ఎవరు కూడా ఇలాంటి రూమర్స్ నమ్మొద్దు. మేమైతే ఇలాంటి మనుషులం కాదు. న్యాయబద్ధంగా ఎవరైనా కాంట్రాక్ట్ తీసుకుంటే ఆ వ్యక్తులే తోలుకుంటారు. దయచేసి ప్రైవేట్ వ్యక్తులు ఎవరు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వద్దు. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అవి జరుగుతాయి. మేమైతే ఇప్పటి వరకు ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు, మేము తోలుకోమని కూడా ఎవరికి చెప్పలేదు. దయచేసి దీన్ని కూడా మీరు అందరూ గమనించగలరు. మనలో ఈ ఉమ్మడి కూటమిలో కూడా చాలా మంది గొడవలు పెట్టాలని ట్రై చేస్తా ఉన్నారు. నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, తెలుగుదేశం అయినా జనసేన అయినా బీజేపీ అయినా ఇది ఒక కుటుంబం. కుటుంబంలో గొడవలు వద్దు, మనందరం ఒకటే కలిసికట్టుగా ముందుకెళ్దాం. ఏదైనా సమస్య ఉన్నా సరే కూర్చొని మాట్లాడుకొని దాన్ని పరిష్కరించుకుందాం అని తెలియజేస్తా ఉన్నాను.
V24 VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.